చదవేస్తే ఉన్నమతి పోయిందని ఊరికే అనలేదు. కేవలం చదువుకుంటే సరిపోదు, చదువుతో పాటు మానవత్వం కూడా పెంపొందించుకోవాలి. అలా కానినాడు ఆ చదువు వ్యర్థమే అవుతుంది. ఎంత గొప్ప ఉద్యోగం చేసినా అది నిరర్ధకమే అవుతుంది. అటువంటి చదువుకున్న మూర్ఖులు ఈ సమాజంలో అనేక మంది ఉన్నారు. అటువంటి మూర్ఖత్వం తారాస్థాయికి వెళ్ళి భార్యనే హతమార్చిన హంతకుడి ఉదంతం హైదరాబాద్లో వెలుగు చూసింది. నగరంలోని బాచుపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో ఈ ఘటన చోటు చేసుకుంది. కుటుంబ కలహాలతో కట్టుకున్న భార్యను అత్యంత కిరాతకంగా పాశవికంగా హత్య చేశాడు ఓ భర్త. బాచుపల్లిలో నివాసముండే నాగేంద్ర భరద్వాజ తన భార్య మధులతను తలపై సుత్తితో బలంగా మోది ఆ తరువాత కత్తితో మెడపై పొడిచి దారుణంగా హతమార్చాడు. ఆ తరువాత ఆమె చనిపోయింది అని నిర్ధారించుకుని ఆమె శరీరాన్ని నరికి ముక్కలుగా చేయాలనుకున్నాడు. అందుకే ఆమె కాలును కూడా నరికేశాడు. శరీరాన్ని ముక్కలుగా చేయడం సాధ్యపడకపోవడంతో గ్యాస్ లీకేజీ చేసి ప్రమాదంగా చిత్రీకరించాలని కూడా ప్రయత్నించాడు. కానీ అది కూడా బిడిసికొట్టింది. ఈ ఘటన మే 4వ తేదీన చోటు చేసుకున్నప్పటికీ ఇది చాలా ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. దీంతో నిందితుడైన నాగేంద్రని పోలీసులు అరెస్టు చేసి కటకటాల వెనక్కి నెట్టారు. అయితే గడిచిన కొంతకాలంగా భార్యాభర్తలైన నాగేంద్ర, మధులతల మధ్య గొడవలు జరుగుతున్నాయని తెలుస్తోంది. కుటుంబ కలహాల నేపథ్యంలోనే ఈ హత్య జరిగినట్లు పోలీసులు అనుమానాన్ని వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం పోలీసులు నాగేంద్రను అరెస్టు చేసి రిమాండ్కు తరలించారు. అయితే వరకట్న వేధింపుల వల్లే తమ కూతురుని అల్లుడు భరద్వాజ్ అత్యంత క్రూరంగా, కిరాతకంగా హత్య చేశాడని మధులత తల్లిదండ్రులు ఆరోపిస్తున్నారు. తమ అల్లుడు డబ్బులు తెమ్మని తమ కూతురుని వేధిస్తూ ఉండేవాడని అంటున్నారు. వారిద్దరి మధ్య పలుమార్లు గొడవలు అయ్యాయని పేర్కొన్నారు. 2020లో వీరి వివాహం జరిగిందని మధులత తల్లిదండ్రులు వెల్లడించారు. వీరికి ఏడాది వయసున్న బాబు కూడా ఉన్నాడని చెబుతున్నారు. ఇక తన కుమార్తెను భరద్వాజతో పాటు ఆమె అత్తమామలు కూడా తరచూ కొట్టేవారని అంటున్నారు. ఈ విషయం మీద తాము బాచుపల్లి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు కూడా చేశామని చెప్పారు. అల్లారు ముద్దుగా పెంచుకున్న తమ కుమార్తెను దారుణంగా హత్య చేసిన నాగేంద్రను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేస్తున్నారు. వరకట్న వేధింపుల నిరోధానికి ఇప్పటి వరకు అనేక చట్టాలను ప్రవేశపెట్టారు. అదనపు కట్నం డిమాండ్ చేస్తూ భార్యలను వేధించే భర్తలకు బుద్ధి చెప్పాలని తీసుకువచ్చిన చట్టాలను సరిగా ఉపయోగించుకోవడంలో కొందరు మహిళలు వెనకబడ్డారని చెప్పొచ్చు. కాబట్టి చట్టాలపై మహిళలు అవగాహన కలిగి ఉండాలని, తమ ఇళ్లలో జరుగుతున్న సంఘటనలను బట్టి సమయస్ఫూర్తితో వ్యవహరించి పోలీసులకు ఫిర్యాదు చేసి తమ ప్రాణాలను కాపాడుకోవాలని సూచిస్తున్నారు. చదవేస్తే ఉన్నమతి పోయిందని ఊరికే అనలేదు. కేవలం చదువుకుంటే సరిపోదు, చదువుతో పాటు మానవత్వం కూడా పెంపొందించుకోవాలి. అలా కానినాడు ఆ చదువు వ్యర్థమే అవుతుంది. ఎంత గొప్ప ఉద్యోగం చేసినా అది నిరర్ధకమే అవుతుంది. అటువంటి చదువుకున్న మూర్ఖులు ఈ సమాజంలో అనేక మంది ఉన్నారు. అటువంటి మూర్ఖత్వం తారాస్థాయికి వెళ్ళి భార్యనే హతమార్చిన హంతకుడి ఉదంతం హైదరాబాద్లో వెలుగు చూసింది. నగరంలోని బాచుపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో ఈ ఘటన చోటు చేసుకుంది. కుటుంబ కలహాలతో కట్టుకున్న భార్యను అత్యంత కిరాతకంగా పాశవికంగా హత్య చేశాడు ఓ భర్త. బాచుపల్లిలో నివాసముండే నాగేంద్ర భరద్వాజ తన భార్య మధులతను తలపై సుత్తితో బలంగా మోది ఆ తరువాత కత్తితో మెడపై పొడిచి దారుణంగా హతమార్చాడు. ఆ తరువాత ఆమె చనిపోయింది అని నిర్ధారించుకుని ఆమె శరీరాన్ని నరికి ముక్కలుగా చేయాలనుకున్నాడు. అందుకే ఆమె కాలును కూడా నరికేశాడు. శరీరాన్ని ముక్కలుగా చేయడం సాధ్యపడకపోవడంతో గ్యాస్ లీకేజీ చేసి ప్రమాదంగా చిత్రీకరించాలని కూడా ప్రయత్నించాడు. కానీ అది కూడా బిడిసికొట్టింది. ఈ ఘటన మే 4వ తేదీన చోటు చేసుకున్నప్పటికీ ఇది చాలా ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. దీంతో నిందితుడైన నాగేంద్రని పోలీసులు అరెస్టు చేసి కటకటాల వెనక్కి నెట్టారు. అయితే గడిచిన కొంతకాలంగా భార్యాభర్తలైన నాగేంద్ర, మధులతల మధ్య గొడవలు జరుగుతున్నాయని తెలుస్తోంది. కుటుంబ కలహాల నేపథ్యంలోనే ఈ హత్య జరిగినట్లు పోలీసులు అనుమానాన్ని వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం పోలీసులు నాగేంద్రను అరెస్టు చేసి రిమాండ్కు తరలించారు. అయితే వరకట్న వేధింపుల వల్లే తమ కూతురుని అల్లుడు భరద్వాజ్ అత్యంత క్రూరంగా, కిరాతకంగా హత్య చేశాడని మధులత తల్లిదండ్రులు ఆరోపిస్తున్నారు. తమ అల్లుడు డబ్బులు తెమ్మని తమ కూతురుని వేధిస్తూ ఉండేవాడని అంటున్నారు. వారిద్దరి మధ్య పలుమార్లు గొడవలు అయ్యాయని పేర్కొన్నారు. 2020లో వీరి వివాహం జరిగిందని మధులత తల్లిదండ్రులు వెల్లడించారు. వీరికి ఏడాది వయసున్న బాబు కూడా ఉన్నాడని చెబుతున్నారు. ఇక తన కుమార్తెను భరద్వాజతో పాటు ఆమె అత్తమామలు కూడా తరచూ కొట్టేవారని అంటున్నారు. ఈ విషయం మీద తాము బాచుపల్లి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు కూడా చేశామని చెప్పారు. అల్లారు ముద్దుగా పెంచుకున్న తమ కుమార్తెను దారుణంగా హత్య చేసిన నాగేంద్రను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేస్తున్నారు. వరకట్న వేధింపుల నిరోధానికి ఇప్పటి వరకు అనేక చట్టాలను ప్రవేశపెట్టారు. అదనపు కట్నం డిమాండ్ చేస్తూ భార్యలను వేధించే భర్తలకు బుద్ధి చెప్పాలని తీసుకువచ్చిన చట్టాలను సరిగా ఉపయోగించుకోవడంలో కొందరు మహిళలు వెనకబడ్డారని చెప్పొచ్చు. కాబట్టి చట్టాలపై మహిళలు అవగాహన కలిగి ఉండాలని, తమ ఇళ్లలో జరుగుతున్న సంఘటనలను బట్టి సమయస్ఫూర్తితో వ్యవహరించి పోలీసులకు ఫిర్యాదు చేసి తమ ప్రాణాలను కాపాడుకోవాలని సూచిస్తున్నారు.